Welcome back. So welcome back. ఈరోజు వచ్చేసి day, I don't know what the fuck is today. 8th July. 8th July ఈరోజు అయితే. సో ప్రస్తుతానికైతే వచ్చి 19, 18, 17, 16, 15, 14, 13, 12, 11, 10, 9, 9. So 12 days అయితే ఉన్నాయి. 12 డేస్ వరకు ఈరోజు 12th day. 11 days అయితే ఉన్నాయి. 11 డేస్ అయితే ఉన్నాయి. 11 డేస్ లోపల I have to make money, like real real money, not first online నుంచి అయితే డబ్బులు సంపాదించాలి. 11 డేస్ అయితే ఉంది. 11 డేస్ ఉంది నాకు టైం. 11 డేస్ తర్వాత ఏమవుతుందంటే ఫస్ట్ నా రీఛార్జ్ కట్ అయిపోద్ది, డబ్బులు అయిపోతాయి. లైక్ డైలీ ప్యాక్ ఉంటుంది కదా, అది అయిపోతుంది. డైలీ ప్యాక్ అయిపోతే it's like cutting my internet access for everything. So కాబట్టి ఖచ్చితంగా అయితే 11 రోజుల లోపల ముందే నేను డబ్బులు అయితే సంపాదించాలి. Or else it will that's how my story. 11 రోజుల లోపల డబ్బు సంపాదించకపోతే that's how my story ends. It's like deadline. I waste lot of time. But ఈ రోజు నుంచి అయితే I have to concentrate everything. Cold call అయితే చేయాలి. ఈరోజు 3:30కి అయితే ముహూర్తం పెట్టాను, స్టార్ట్ చేస్తా. అఖిల్ గారు డబ్బులు సంపాదిస్తే ఎట్లుంటుందో ఈ ప్రపంచానికి చూపిస్తా. సో యా, 3:30కి అయితే కోల్డ్ కాల్కి అయితే స్టార్ట్ చేస్తాను. UK first day. So time అయితే 3:30కి ఉంది. So yeah, I will cold call today notes. 3:30 నుంచి 5 టైం టేబుల్ అవుతుంది. 3:30 నుంచి 5:30 వరకు 2 అవర్స్ ఉంటుంది కోల్డ్ కాల్. నెక్స్ట్ 5:30 నుంచి 9:30 వరకు యూఎస్ ఉంటుంది. నెక్స్ట్ బ్రేక్ ఉంటుంది. 9:30 నుంచి 1:30 దాకా బ్రేక్. 1:30 నుంచి 3:30 వరకు మళ్ళా 2 అవర్స్ బ్రేక్ ఉంటుంది. 3:30 నుంచి 7:30 దాకా మళ్ళా ఉంటుంది. సో యా, అదైతే ప్రస్తుతానికి ప్లాన్. పొద్దున్న మళ్ళీ 3:30 నుంచి 7:30 దాకా ఆస్ట్రేలియా ఉంటుంది. మళ్ళీ ఆస్ట్రేలియా 7:30 నుంచి అదే 11:30 నుంచి 1:30 వరకు ఆస్ట్రేలియా ఉంటుంది. సో యా, అది ప్లాన్ ప్రస్తుతానికైతే.
ప్రస్తుతానికి అయితే ప్లాన్ అది. సో గంటకి 60 కోల్డ్ కాల్స్ అయితే వన్స్ గంటకి 60 30 కోల్డ్ కాల్స్ చేయాలి. ఎందుకంటే 60 మినిట్స్ ఒక 2 మినిట్స్ తీసుకుంటే 30 కోల్డ్ కాల్స్ గంటకు అవుతుంది. సో 2 అవర్స్కి 60 కోల్డ్ కాల్స్ అవుతుంది. సో 4 అవర్స్కి 120. So everyday 120 120 240 240 ఒక 120 120 120 240 240 240 240 ఒక 120 360 360 ఒక 60 420 420 కోల్డ్ కాల్స్ అయితే ఒక రోజు పడుతుంది. 420 కోల్డ్ కాల్స్ ఒక రోజు చేస్తే can't I make my first, how can you say, my first client అయితే క్లోజ్ చేయాలన్నా ఏమో నాకేం తెలుసు, because నేనైతే చేయలేదు కాబట్టి ఫస్ట్ డే వన్ ఈరోజు కాబట్టి. So I'm going to cold call now. ఈరోజు నుంచి ఎవ్రీథింగ్ స్టార్ట్స్. సో అది ఈరోజు అప్డేట్ అయితే.